విపరీతమైన సాంగ్. లైక్ రిటర్న్ తీసుకున్నారు. ఇందాక 14 లైక్ ఉండే. లైక్ ఇచ్చి తీసుకుంటున్నారు ఎందుకండి? ఎందుకు ఇస్తున్నారు, ఎందుకు తీసుకుంటున్నారు చెప్పండి జరా. నాకు లైసెన్స్ రాలేదు అంటున్నారు. గంగాధర్ అన్న తిన్నాను అంటున్నాడు. అవునా? ఏం కూర అన్న ఈరోజు? ఏంటి స్పెషల్? నాకు లైసెన్స్ రాలేదు అంటున్నారు. నేను చెప్పాను కదా నా భార్య దగ్గర ఉందని చెప్పాను కదా అంటున్నావు. అవునా? నీ భార్య ఎక్కడుందో చెప్పలేదు. నా భార్య దగ్గర ఉంది లైసెన్స్. నా దగ్గర ఎందుకు ఉంటుంది ఎప్పుడు? నీ దగ్గర లైసెన్స్ లేదా రా? అయ్యా శివక్క, మా పొలంలో మొలకలు రాలేదు అని డాన్స్ చేస్తుండు. మా పొలంలో మొలకలు రాలేదు, మా పొలంలో నీకు లైసెన్స్ లేదు, మీ పొలంలో మొలకలు ఎట్లా వస్తాయిరా? అంతే కదా శివక్క. అరే శివక్క మాట్లాడతలేదు మనతోటి. ఓ శివక్క, 1 అవర్ దగ్గరకు వస్తుంది. మరి ఘోరం. 13 లైక్. ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది? పరాకులో పడుతూ ఉంటే. యశ్వంత్ ఏమైందిరా ఏడుస్తున్నావు? చెప్పురా, ఎందుకు ఏడుస్తున్నావు? ఈరోజు మా లైవ్ లో గన్మెన్ ఉన్నాడని ఎవరు రావట్లేదు, ఫేక్ ఐడీలు కదా యశ్వంత్? నా దాంట్లో కూడా ఈరోజు అన్నీ పోయినాయి. అవునా? వర్షం కొంచెం కొంచెం బాగా పడుతుంది మళ్ళీ. పోతే మేము పోనీ అక్క, పోయినాక మిగిలినయే మనం ఉంచుకుందాం.
కామెంట్ హాడ్ అయిపోయింది శివక్క అని కామెంట్. అయినా మనకి కనబడుతుందిలే, మనకి బ్లూ ఉంది కదా. నేను బయటికి చదవకూడదు కానీ యశ్వంత్, నీకు బ్లూ ఉంది కదా, చెక్ చేయరు ఒకసారి. ముక్కు పుల్ల ముక్కు మూలచ్చ కుమారి నీ పాదం. ఫస్ట్ లైసెన్స్ తెచ్చుకోరా అంటుంది శివక్క. ఆదివారం అంగట్లో. అరే యశ్వంత్, ఏదైనా పాటలు పెంచేయరా, పాడతా సరదాగా. ఓ లచ్చ కుమార్ గాజుల సప్పుడు గల. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్. 3 మెంబర్స్ ఉన్నారు, హైలో ఉండకండి. Worst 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 live అంటే ఈరోజు ఇదే నాదే అనుకుంటా వరస్ట్ లైవ్. ఇద్దరితోటే నడుస్తుంది లైవ్. శివక్క ఉన్ను యశ్వంత్ తమ్ముడు మాత్రమే కామెంట్ చేస్తున్నారు. ఆదివారం. శివక్క ఈరోజు చిక్కింటికి వస్తే ఇంటికి లేవంటున్నావా చూడు. నా ఇంటికి బాగా వస్తున్నాయి అక్క. టిప్పు చెప్పండి, ఎంటికలు ఊడకుండా టిప్పు చెప్పండి. గాజుల మోతల. 2 మెంబర్స్. ఎవరు వాళ్ళు?